సంఘ కాపరి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కొన్ని విషయాలు ఆ నేను రాసుకోవటం జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు నాకు కొన్ని విషయాలు బయలుపరిచినప్పుడు సంఘ కాపరి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. కాపరి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. కాపరి అంటే మేపేవాడుగా ఉండాలి కానీ మేసేవాడుగా ఉండకూడదు. కాపరి అంటే కాచేవాడుగా ఉండాలి కానీ కోసేవాడుగా ఉండకూడదు. కాపరి అంటే ప్రాణం ఇచ్చేవాడుగా ఉండాలి కానీ ప్రాణం తీసేవాడిగా ఉండకూడదు. కాపరి అంటే ధైర్యపరిచేవాడుగా ఉండాలి కానీ భయపెట్టేవాడుగా ఉండకూడదు. కాపరి అంటే ఆశీర్వదించేవాడుగా ఉండాలి కానీ శపించేవాడుగా ఉండకూడదు. కాపరి అంటే ఇచ్చేవాడుగా ఉండాలి కానీ లాక్కునేవాడిగా ఉండకూడదు. కాపరి అంటే ఆత్మలను సంపాదించేవాడుగా ఉండాలి కానీ డబ్బు సంపాదించేవాడిగా ఉండకూడదు. కాపరి అంటే ఆదరించేవాడుగా ఉండాలి కానీ అపహరించేవాడిగా ఉండకూడదు. కాపరి అంటే పోషించేవాడుగా ఉండాలి కానీ పీక్కు తినేవాడిగా ఉండకూడదు. కాపరి అంటే నమ్మకమైన వాడుగా ఉండాలి కానీ కాపరి అంటే నమ్మకమైన వాడుగా ఉండాలి కానీ అమ్ముకునేవాడిగా ఉండకూడదు. కాపరి అంటే కాపాడేవాడుగా ఉండాలి కానీ కసాయి వాడిగా ఉండకూడదు. కాపరి అంటే పోరాడేవాడిగా ఉండాలి కానీ పారిపోయేవాడిగా ఉండకూడదు. దేవుని బిడ్డలారా, కాపరి అంటే సమకూర్చేవాడుగా ఉండాలి కానీ చెదరగొట్టేవాడిగా ఉండకూడదు. కాపరి అంటే సంఘాన్ని కట్టేవాడుగా ఉండాలి కానీ సంఘాలను చీల్చేవాడిగా ఉండకూడదు. కాపరి అంటే పడిపోయిన వారిని నిలబెట్టేవాడుగా ఉండాలి కానీ నిలబడిన వారిని పడగొట్టేవాడుగా ఉండకూడదు. కాపరి అంటే చురుకైన వాడుగా ఉండాలి కానీ సోమరిగా ఉండకూడదు. కాపరి అంటే గద్దించేవాడిగా, సరిచేసేవాడిగా ఉండాలే కానీ కవరింగ్ చేసేవాడిగా ఉండకూడదు. దేవునికి స్తోత్రం.